హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు G K M tutorials YouTube channel. Friends, ఈ వీడియోలో మోడల్ స్కూళ్ళలో ప్రవేశ ఆరు నుంచి పదవ తరగతి వరకు దరఖాస్తుల స్వీకరణ. రాష్ట్రంలోని నూట తొంభై నాలుగు మోడల్ స్కూళ్ళలో ఆరు నుంచి పదవ తరగతుల ప్రవేశానికి జనవరి ఆరవ తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు దరఖాస్తులు స్వీకరిస్తామని పాఠశాల విద్యాశాఖ శుక్రవారం షెడ్యూల్ను విడుదల చేసింది. ఈ నెల ఇరవై మూడున నోటిఫికేషన్ జారీ చేస్తామని, వచ్చే ఏప్రిల్ పదమూడున ప్రవేశ పరీక్ష నిర్వహిస్తామని మోడల్ స్కూల్ అదనపు సంచాలకుడు శ్రీనివాసాచారి తెలిపారు. ఆరవ తరగతిలో అన్ని సీట్లకు ప్రవేశాలు ఉంటాయని, ఏడు నుండి పదవ తరగతి వరకు మాత్రం ఖాళీలు ఉంటే భర్తీ చేస్తామని తెలియజేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ విద్యార్థులకు నూట ఇరవై ఐదు రూపాయల ఫీజు, అలాగే ఓసీ విద్యార్థులకు రెండు వందల ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చని వివరించారు. ఆసక్తి ఉన్నవారు W W dot Telangana M S dot college dot government in వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చని తెలియజేశారు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేయండి.